నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు S V.NAGNATH గారు, ASTRO-PSYCHOLOGIST. Hello sir. Sir, తులరాశి తులారాశి వ్యాలంటైన్ వ్యక్తిత్వం ఏంటి? అసలు వీళ్ళ గురించి అనాలిసిస్ చేయమంటే మీరు ఎలా చేస్తారు? వీళ్ళు అసలు ఎలాంటి ఏ type of lovers?
తులారాశి Valentine very emotional lovers.
Okay, అంటే వీళ్ళు తక్కిడిలో కూ తూస్తారు ప్రతిదీ అంటారు, నిజమేనా?
ట్రూ.
ఓ ఓకే.
చెప్తా చెప్తారు మీకు ఎలా అంటే బుక్స్లో ఏం రాసింది దాన్ని మనం నిజంగా రీసెర్చ్ చేస్తే ఏం తెలుస్తుందో కూడా చెప్తాను మీకు. తులారాశి వాళ్ళు ఎమోషనల్ లవర్స్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు లైఫ్లో వాళ్ళకి మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది ఏంటంటే వాళ్ళకి నటించడం రాదు. అలే అదే తులారాశి అమ్మాయి వాళ్ళ సినిమా యాక్టర్స్ అయితే యాక్టర్ అయితే బాగా నటిస్తారు, అది వేరే విషయం. వాళ్ళు రియల్ లైఫ్లో నటించడం రాదు వాళ్ళకి. చాలా ఎమోషనల్గా ఉండడం వల్ల వాళ్ళ మనసులో భావం వాళ్ళ ముఖంలో తెలిసిపోతుంది. ఒక తులారాశి వాళ్ళని మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ వాళ్ళ మనసులో ఉన్న దానికి విరుద్ధంగా వైవిధ్యంగా మీ ముఖ కవళికల్ని చూడాలంటే కుదరదు. వాళ్ళ ముఖంలో భావోద్వేగాలు క్లియర్ తెలిసిపోతాయి. అంటే ఇమాజిన్ చేయండి, వాళ్ళ బాడీ వాళ్ళ మైండ్ ఎంత స్ట్రాంగ్గా కనెక్ట్ అయినా చూడండి. శరీరం కూడా మనసు భావోద్వేగాలకు తగ్గట్టుగా మారిపోతుంటుంది.
ఓకే.
అంటే ముఖ కవళికల ద్వారా తెలిసిపోతుంది. నచ్చకపోతే ఎలా ఉంటారు, నచ్చితే ఎలా ఉంటారు, ఆనందం వస్తే ఎట్లా ఉంటారు, రొమాంటిక్ థాట్స్ వస్తే ఎట్లా ఉంటారు. వీళ్ళ ఎంత సెన్సిటివ్ ఉంటారంటే ఒక చిన్న విషయాన్ని కూడా మీరు గట్టిగా ఏమైనా మందలించి అరిచారు అంటే కూడా ఏడ్చేస్తారు స్పాట్లో. వాళ్ళు నలభై ఏళ్ల వయసు అరవై ఏళ్ల వయసు వాళ్ళని కానీ తొందరగా భావోద్వేగాలకు లోను ఎంబటి ఏడ్చేస్తారు వాళ్ళు. ఇంత సున్నితత్వం మీకు ఎవరికైనా కనిపిస్తుంది అంటే నెక్స్ట్ అది మీనరాశి వాళ్ళకి కనిపిస్తుంది. క్రిటికల్గా మాట్లాడితే ఎంబటి కంట్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఈ తులారాశి వాళ్ళకి కూడా ఏంటంటే ముఖ్యంగా స్కూలింగ్ నుంచి కూడా వీళ్ళకి ఎక్కువగా ఈ సోషల్ సోషల్ రిలేషన్స్, ఫ్రెండ్స్ వీళ్ళందరితో ఎక్కువగా మాట్లాడి వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని వాళ్ళకి హెల్ప్ చేయడానికి మీడియేటర్ జాబ్ చేస్తారు. ఎట్ the same time వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళకున్న మైనస్ పాయింట్ ఏంటంటే they lack self confidence. ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు వాళ్ళంత స్ట్రాంగ్గా అసెప్టివ్గా ఉండరు. ఏదన్నా ఒక పని మొదలెట్టారు, ఒక రిలేషన్లోకి వచ్చారు అంటే స్టార్టింగ్లో ఉన్న ఎంతూజియాజం గ్రాడ్యువల్గా ఉండదు. అవతల వాళ్ళు మెయింటైన్ చేయాలి ఆ రిలేషన్ కంటిన్యూస్గా ఉండడానికి. వీళ్ళు ఎందుకంటే స్టార్టింగ్లో ఉన్నటువంటి ఫోకస్ కానీ ఎనర్జీ కానీ గ్రాడ్యువల్లీ మిస్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి సీరియస్నెస్ పైకి కనిపించినంత లోపల ఉండదు.
ఓకే, బయట ఆర్భాటం మాత్రమే.
They are ఆర్భాటం అని కాదు కానీ వాళ్ళకి ఆ సెన్సిటివ్ నేచర్ వల్ల వాళ్ళలో ఏమైపోతుంది అంటే ప్రతిదీ ఎక్స్ప్రెస్ చేస్తారు, ప్రతిదీ మనసులో ఉన్న విషయాన్ని ఓపెన్గా మాట్లాడేస్తారు. మనసులో ఏదైనా భావం ఉన్నా ఇవాళ కాకపోయినా రేపైనా అని చెప్పేస్తారు వాళ్ళు. అంటే they are expressive people. ఈ రాశి తులారాశి వాళ్ళు they are expressive people. So ఈ ఎక్స్ప్రెసివ్ పీపుల్కి ఏమవుతుందంటే వీళ్ళు బయట ప్రపంచంలో మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తులతో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది చాలా టాక్ట్ఫుల్గా డీల్ చేసేటువంటి మెచ్యూరిటీ <clears throat> వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉంటుంది.
Okay.
They are very good social beings. ఎవరితో ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా మాట్లాడాలి, మాట్లాడకూడదు, ఈ విషయంలో వీళ్ళకి మంచి టాక్ట్ ఉంటుంది. కానీ వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల, ఆ తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళే పూర్తిగా నమ్మకపోవడం వల్ల మనసులో ఉన్న అభిప్రాయం ఎప్పుడు చెప్పరు. ఇది ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అంటే, తులారాశిలో అమ్మాయిని ఎవరైనా లవ్ చేస్తున్నారు అనుకో, వాడికి క్లియర్గా తెలిసి ఉంటుంది ఆమె లవ్ చేస్తుందని, ఏం ఎక్స్ప్రెస్ చేయదు, వాడికి నరకం.
అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చెప్పేస్తుంది వాళ్ళకి ముందే.
బాడీ లాంగ్వేజ్ కన్నా ఎక్కువ వాళ్ళు ఐస్తో మాట్లాడతారు, ఐస్తోని స్మైల్తో మాట్లాడతారు, మీకు తెలిసిపోతుంది, కానీ చెప్పరే.
ఓ
ఈవెన్ అబ్బాయిలు కూడా అంతే, వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటుంది. Even most handsome personality of the world కూడా ఒక అమ్మాయిని లవ్ చేశాడంటే ఈ కాంప్లెక్స్ బయటకు వస్తుంది.
ఓకే సార్, ఒకవేళ తులారాశి అమ్మాయి ఎదురు పడింది, ఆ అమ్మాయికి అబ్బాయి అంటే ఇష్టం, ఈ అబ్బాయి వెళ్ళి ఒకవేళ ప్రపోజ్ చేశాడే అనుకోండి, ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అప్పుడు?
పాత సినిమాలో పాత సినిమాలో సావిత్రి గారి లాగా ఒక కొంట చూపు చూసి అరగంటకు చూసి వెళ్ళేటప్పుడు ఒక చిన్న స్మైల్ ఇచ్చిపోతుంది.
ఓకే,
చూడండి, ఫస్ట్ ప్రపోజ్ చేయగానే కొంటకు చూస్తుంది, వాడు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది, అమ్మ కొంటకు చూసిందని. ఉన్నట్టుండి ఒక్కసారి అగ్రెసివ్ చూస్తుంది, ఏంటి నువ్వు ఇట్లా వచ్చావు అన్నట్టు. అట్లా తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఒక చిన్నది, అది ఎప్పుడండి పవన్ కళ్యాణ్ ఐ మూల గంట చూడండి, డయాగ్నల్ గా ఒక చూపు వేస్తుంది, ఆ చూపుకి అక్కడ సర్వనాశనం అయిపోవాలి, అట్లుంటది వాళ్ళ చూపు.
ఓకే.
సో తులారాశి వాళ్ళు ఏది కూడా మాటలతో చెప్పారు. వీళ్ళు కొంచెం వృషభ రాశి వాళ్ళ లక్షణాలు వీళ్ళ తులారాశి వాళ్ళు కూడా ఉంటాయి కొన్ని, ఎందుకంటే ఇద్దరికి శుక్రుడే అధిపతి కాబట్టి వీళ్ళు ప్రతిదీ కూడా మాటల నుంచి చెప్పాలి, మనసులో ఉన్న విషయాలన్నీ ఎక్స్ప్రెస్ చేయాలి అని కర్కాటక రాశి వాళ్ళకి కానీ, కుంభరాశి వాళ్ళకి కానీ, ధనురాశి వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, వీళ్ళు కరెక్ట్ సెట్ గారు వాళ్ళకి.
ఓకే.
అంటే when it comes to the expression, మనసులో ఉన్న ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయాలంటే మాత్రం కొంచెం కష్టమే. కానీ మోస్ట్ రొమాంటిక్ పీపుల్ వీళ్ళు, మోస్ట్ ఎనర్జెటిక్ పీపుల్. శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది వీళ్ళకి, చాలా స్టామినా ఉంటుందని కూడా మనకి ఆస్ట్రాలజీలో రాసి ఉంటుంది. శరీరంలోనూ అంత ఎనర్జీ ఉందంటే మైండ్లో ఎంత ఎనర్జీ ఉండొచ్చు వాళ్ళకి, ఎందుకంటే బాడీ మైండ్ అంత సింక్ అయి ఉంటుంది వాళ్ళకి. కానీ అట్ the same time వీళ్ళు హైపర్ సెన్సిటివ్ ఉండడం వల్ల వీళ్ళకి కన్ఫ్యూజన్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
తొందరగా అపార్థం చేసుకొని ఆర్గ్యుమెంట్కి దిగి ఇంత చిన్న విషయాన్ని ఇంత పెద్దగా చేసే వాళ్ళలో టాప్ రాశి తులారాశి.
ఓకే.
ఈ రీజన్ వల్ల ఏంటంటే వీళ్ళు ఎందుకు అపార్థం చేసుకుంటారు? అపార్థం చేసుకోవడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, వీళ్ళకన్నా ఇంపార్టెన్స్ పక్కన వాళ్ళకి ఇచ్చిన. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్ తులారాశి అమ్మ ఇద్దరు కలిసి మీరు మీ బాయ్ ఫ్రెండ్ కలవడానికి కాఫీ షాప్కి వెళ్తారు. మీ బాయ్ ఫ్రెండ్ కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చాడు అనుకోండి పక్కన వాళ్ళకి, అక్కడ తులారాశి అమ్మాయి మీ ఫ్రెండ్, మీ బాయ్ ఫ్రెండ్ ఆమె ఆమెకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు అనుకోండి, ఇక ఆమె మర్చిపోద్ది ఆ టైంకి ఏంటి, అరే ఆల్రెడీ ఇక్కడ రిలేషన్ ఉంది అన్న సంగతి మర్చిపోతుంది.
హ్మ్.
రివర్స్ అనుకుందాం, మీరు తులారాశి, మీ పక్కన ఉన్న అమ్మాయి ఇంకొక ఏదో రాశి అనుకుందాం. మీ బాయ్ ఫ్రెండ్తో కొంచెం అటు అటు అటెన్షన్ మారింది అనుకోండి, మీ మైండ్ మారిపోతుంది. దాని మీద పెద్ద యుద్ధం చేసి క్లారిటీ తీసుకొని అమ్మా నా బాయ్ ఫ్రెండ్ నాతోనే ఉన్నాడు అనేటువంటి ఒక సాటిస్ఫాక్షన్కి వచ్చే వరకు వాళ్ళ జుట్టు ఊడిపోద్ది.
Okay.
So they are they are insecure and they quickly get connected because of their comparisons and in between they lose their confidence.
హ్మ్. Okay.
So ఇన్ని లక్షణాలు వీళ్ళు రిలేషన్స్లో ఉన్నప్పుడు ప్రతిరోజు ప్రతి నిమిషం కనిపిస్తాయి వీళ్ళకి. అది ఒక రకంగా చూడ్డానికి కూడా బాగుంటుంది. మగవాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే మగవాళ్ళు అమ్మాయి అంత పొసెసివ్ ఉంటే ఎంజాయ్ చేస్తారు కదా బాగా, చాలా పొసెసివ్ ఉంటారు.
హ్మ్. పొసెసివ్‌నెస్.
At the same time caring కనిపిస్తుంది మీకు. ఆ పొసెసివ్నెస్లో జలసీ కనపడదు మీకు. అదే కర్కాటక రాశి వాళ్ళ పొసెసివ్నెస్లో మీకు జలసీ కనిపిస్తుంది, కొంచెం ఆరగెన్స్ కనిపిస్తుంది. అది మీకు తులారాశి వాళ్ళలో ఉండే పొసెసివ్నెస్లో చిన్నపిల్లలు అలుగుతారు చూడండి, నాకు ఇది వస్తువు కొనిలేదు, నాకు అది ఇవ్వలేదు అన్నప్పుడు అలుగుతారు చూడండి చిన్నపిల్లలు.
హ్మ్.
అట్లాంటి అలక కనిపించేటువంటి చిన్నపిల్లల మనస్తత్వం వాళ్ళ భావోద్వేగాల్లో కనిపిస్తుంది.
ఓకే.
కానీ వీళ్ళు వీళ్ళ వెనక ఎవరు పడినా, వీళ్ళతో ఎవ్వరు బాగా రెస్పెక్ట్ ఇచ్చి వీళ్ళతో రోజు కలిసి రోజు ప్రేమ భావాలని షేర్ చేసుకుంటే వీళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. Because they will see caring and enormous attention.
హ్మ్.
అంటే ఎక్కువ కేరింగ్ తీసుకునే వాళ్ళు, అటెన్షన్ పే చేసేవాళ్ళు, వీళ్ళకి అవసరమైనప్పుడు సహాయం చేసేవాళ్ళని వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారు.
ఓకే.
అదే మీరు మేషరాశి వాళ్ళని చూడండి, మేషరాశి అమ్మాయిల్ని మీరు ఇంప్రెస్ చేసుకోలేరు.
హ్మ్.
వాళ్ళకి నచ్చితేనే వీళ్ళు లైన్లో పెడతారు. వాళ్ళకి నచ్చలేని వాళ్ళని మేషరాశి వాళ్ళ వాళ్ళకి ఎంత పడ్డా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అదే మీకు తులారాశి వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. వీళ్ళని ఈజీగా మీరు కన్విన్స్ చేయొచ్చు because of their attention, constant attention, caring, love. వాళ్ళ ఆలోచనని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. కారణం ఏంటంటే ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల, ఒక దృఢమైన అభిప్రాయం లేకపోవడం వల్ల వీళ్ళ అభిప్రాయాన్ని మీరు క్రియేట్ చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళతో నచ్చని పని కూడా మీరు చేయించవచ్చు. అంటే ఎంత సెన్సిటివ్ ఉన్నారు వాళ్ళు, అది ఇంపార్టెంట్.
అయితే వీళ్ళని బ్యాక్ స్టాబ్ చేశారు, డిస్‌లాయల్‌గా ఉన్నారు వీళ్ళతో, వీళ్ళకి అబద్ధం చెప్పారు అనేటప్పుడు వీళ్ళకి ఎమోషన్స్ ఎలా ఉంటాయి? వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? తీసుకుంటారా వెంటనే?
Self pity.
హ్మ్.
Self pity అంటే వాళ్ళకి వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోయింది, అని ఎవడో మోసం చేసేసాడు, అది ఇది అది ఇది అని చెప్పేసి ఒక వాళ్ళల్లో వాళ్ళే రాత్రిపూట దిండు దిండుకు మొత్తం బాధలు చెప్పుకొని దిండంతా తడిచిపెట్టి ఏడుస్తారు అమ్మాయిలు అయితే.
ఆత్మ ఓకే. అబ్బాయిలైతే?
అబ్బాయిలు అయితే డెఫినెట్లీ వాళ్ళకి ఎవరైనా బ్యాక్ స్టాబింగ్ చేసి చీటింగ్ చేశారంటే మాత్రం తట్టుకోలేరు, కొట్టినా కొడతారు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మందికి అప్లై కాదు, కానీ పది మందిలో ఆరుగురికి ఈ తులారాశిలో ఉన్నటువంటి బాయ్ ఫ్రెండ్స్కి గర్ల్ ఫ్రెండ్ని కొట్టే లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
ఎందుకు అంటే అంత విపరీతమైనటువంటి భావోద్వేగాలు, కోపానికి వీళ్ళు ప్రొవోక్ అవుతారు. సిచ్యువేషన్ అంటే అవతల వాళ్ళు ప్రొవోక్ చేస్తే అవుతారు, అంటే కొట్టినా కొట్టేస్తారు. అంటే ఇమాజిన్ చేయండి వాళ్ళు ఎంత పొసెసివ్, ఎంత కేరింగ్ ఉన్నారని కూడా మీరు ఆలోచించవచ్చు కదా.
ఆ కొట్టడంలో కూడా కేరింగ్ ఉంటుందా?
బట్ అంటే మరి నేను నేను చూసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, పుస్తకాలు అయితే ఇట్లాంటివి రాసి ఉండవు కదా.
ఓకే.
సో తులారాశి అమ్మాయిలు ఒకవేళ వాళ్ళు ఎవరికన్నా వాళ్ళు వదిలేశారు, బ్యాక్ స్టాబింగ్ చేశారు, డిస్లాయల్గా ఉన్నారంటే వాళ్ళని ఫ్రెండ్స్ లాగా ఫిల్ వాళ్ళ ఫిలాసఫికల్ థాట్స్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెమరీస్లో ఉంచుతారు. కానీ మళ్ళీ వెళ్ళి వాళ్ళని కలిసి గత స్మృతులన్నీ మళ్ళీ ముందుకు తీసుకొచ్చుకొని వాటిని ఫేస్ చేసేటువంటి లక్షణాలు తులారాశి వాళ్ళకి తక్కువ ఉంటాయి.
Okay.
Even male and female both. కారణం ఏంటంటే వీళ్ళు ఉన్నంతసేపు అవతల వాళ్ళకి మంచి సినిమా చూపిస్తారు కాబట్టి. అర్థమైందా? అంటే వీళ్ళు చాలా పొసెసివ్ ఉండడం, చెప్పా కదా, సస్పీషియస్, ఇన్సెక్యూరిటీస్ అన్నది మీకు రోజు కనిపిస్తుంది. ఎట్ the same time వాళ్ళ లవ్ కేరింగ్ కూడా కనిపిస్తుంది.
ఓకే.
ఇది ప్రతిరోజు వాళ్ళకి ఒక డైలీ టీవీ సీరియల్ లాగా ఉంటుంది. కానీ ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు చాలా సందర్భ చాలా చాలా విషయాల్లో కూడా వీళ్ళు వీళ్ళ వైపు మిస్టేక్స్ కూడా ఉంటాయి. చెప్పా కదా, తొందరగా అపార్థం చేసేసుకుంటారు. అపార్థం చేసుకొని ఆ అభిప్రాయాన్ని అవతల వాళ్ళ మీద వేసి యుద్ధానికి కూడా దిగుతారు.
ఓకే.
అర్థమైందా? గొడవ కూడా దిగుతారు, ఆర్గ్యుమెంట్ కూడా వెళ్ళిపోతే గొడవ అవుతుంది. ఆ ప్రాసెస్లో వీళ్ళ తప్పులు ఏంటి అన్నది మీరు ఎంత చెప్పినా వాళ్ళు వినరు.
వినరు.
ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి తులారాశి వాళ్ళలో మూర్ఖత్వం ఉంటుంది. మూర్ఖత్వం అంటే చెప్పా కదా, ఒక అభిప్రాయానికి వచ్చి ప్రపంచం ముందు నుంచి ఉంటారు, కానీ అభిప్రాయాన్ని మాడిఫై చేసుకోరు. సో వ్యాలంటైన్స్లో ముఖ్యంగా కావాల్సింది ఏంటి, లవ్ రిలేషన్స్లో ఫ్లెక్సిబిలిటీ is important.
Yes.
ఇదే తులారాశి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అనుకోండి, వాళ్ళంత డొసైల్ కన్వెన్షనల్ ఎవరు ఉండరు. అన్ని రకాల అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ఎటువంటి లైఫ్ పార్ట్నర్ వచ్చినా అడ్జస్ట్ అవుతారు, పరిస్థితుల దగ్గర మాడి మాడిఫై అవుతారు.
అడ్జస్ట్ అయిపోతుంది.
ఇవన్నీ స్థాయి దాటిపోతే అప్పుడు సపరేట్ అవుతారేమో. కానీ యాజ్ ఎ లవర్ మాత్రం వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఎదుటి వాళ్ళలో నచ్చంది ఒకవేళ డిస్కనెక్ట్ చేసేసే కారణం ఏదైనా ఒక బలమైన కారణం ఉందంటే కఠినమైనటువంటి పదాలు.
ఓకే.
ఒక కఠినమైన మాట వల్ల రాత్రి రాత్రి రిలేషన్ కట్ అయిపోతుంది. రెండోది, వీళ్ళకి టైంకి మీరు హెల్ప్ చేయలేదనుకోండి, అప్పుడు వాళ్ళు కారణాలు చూస్తారు. కారణాలు జెన్యున్ ఉంటే ఓకే, జెన్యున్గా లేవు కన్విన్స్ చేస్తున్నాడంటే కూడా మీతో డిస్టెన్స్ పెరుగుతుంది.
ఓకే.
సో ఇవన్నీ మీకు అర్లీగా అంటే స్కూలింగ్ కాలేజ్ డేస్లో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు తులారాశిలో వాళ్ళు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ బాగా అయిపోతాయి వాళ్ళకి. వీళ్ళకి చిన్న చిన్న డిఫరెన్సెస్ వచ్చినా కానీ వీళ్ళు బాగా డిస్టర్బ్ అయిపోయి ఎదుటి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసి పడుకుంటారు.
ఓకే. ఓకే. అయితే వీళ్ళలో love percentage ఎంత ఉంటుంది, లస్ట్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది?
Lust is compulsive, lust is compulsive for తులారాశి.
Okay.
అంటే వాళ్ళకి లస్ట్ అన్నది వాళ్ళ లైఫ్లో ఒక భాగం. అది ఒక రకంగా చెప్పాలంటే లవ్ లస్ట్ కేటగరైజ్ చేస్తే మాత్రం fifty percent love, fifty percent lust ఉంటుంది. కారణం ఏంటంటే వీళ్ళు బయట ప్రపంచంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు భోగభాగ్యాలు అన్నీ కూడా వీళ్ళ జీవితంలో ఎక్స్పెరిమెంట్ చేసి ఎక్స్పీరియన్స్ చేసేటువంటి కరేజ్ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
వీళ్ళు ఎక్కువ సొసైటీతో తిరిగి సొసైటీతో కలిసి అంతా ఉంటారా, వీళ్ళ సొంత అభిప్రాయాలకు వచ్చేటప్పుడు అదే సొసైటీని తీసి పక్కన పెట్టేస్తారు.
అంటే ఏంటి, వాళ్ళు ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్ రిలేషన్స్ని కూడా వాళ్ళు ఎంటర్టైన్ చేస్తారు. ఇంటర్ రిలీజియన్ కానీ, ఇంటర్నేషనల్ కానీ, ఇంటర్ కమ్యూనిటీ, ఇట్లాంటిది వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు లైఫ్ పార్ట్నర్ అందరినీ డిస్కనెక్ట్ చేసి పార్ట్నర్ ముఖ్యం అనుకున్నటువంటి అడ్వెంచరస్ నేచర్ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
సో ఇది కన్సిడర్ చేసేటప్పుడు వీళ్ళు రెండు విషయాలు చాలా స్ట్రాంగ్గా మైండ్లో పెట్టుకుంటారు. ఒకటి, కంపాటబుల్ యూనియన్లో ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఎంత ఉంది. ఇది తులారాశిని ప్రేమించే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ గుర్తుపెట్టుకోండి. If you are in love with Tula Rasi male or female, this point you have to be very keenly you have to observe.
Okay.
ఏంటంటే వీళ్ళు ఎదుటి వ్యక్తుల్లో ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, ఎంత సేఫ్టీ సెక్యూరిటీ ఉంది చూస్తారు. At the same time financial security కూడా చూస్తారు. ఈ రెండు వాళ్ళకి వర్కౌట్ అవుతాయి అనుకుంటే ముందుకెళ్తారు, లేదనుకుంటే అబ్రప్ట్గా క్లోజ్ చేస్తారు వీళ్ళు. రెండోది, తులారాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళు ఎన్ని బాధల్లో ఉన్నా వాళ్ళకి వాళ్ళు సొంతంగా వాళ్ళ హ్యాపీనెస్ క్రియేట్ చేసుకుంటున్న ఎబిలిటీ ఉంటుంది. ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళకి వాళ్ళు సొంతంగా ఒక ఆలోచన క్రియేట్ చేసేసుకుని అందులో హ్యాపీగా ఉంటారు ఏదో ఒక యాక్టివిటీలో. సో వీళ్ళ గురించి అంత సెన్సిటివ్ అయిపోయి బాధపడిపోయేటువంటి వ్యక్తులు ఉంటే మాత్రం ఈ పాయింట్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి.
అయితే వీళ్ళు సక్సెస్ఫుల్ వ్యాలంటైన్గా ఉండాలి అంటే వీళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
వాళ్ళ పర్సనాలిటీలో మెయిన్ మైనస్ పాయింట్ ఏం చెప్తాను, వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇష్యూస్ వల్లనే కన్ఫ్యూజన్ వస్తుంది. ఈ కన్ఫ్యూజన్ వల్లనే వీళ్ళు ఆర్గ్యుమెంట్స్ దిగుతారు. ఈ ఆర్గ్యుమెంట్స్ వల్లనే వీళ్ళ రిలేషన్స్ అన్ని పాడవుతాయి, వాలంటైన్ రిలేషన్స్ పాడవుతాయి. సో ఫస్ట్ మీరు మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటి, అవతల వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటి అన్నది చూసుకోకుండా మీరు రిలేషన్స్లోకి వెళ్తే కాన్సిక్వెన్సెస్ ఎప్పుడు కూడా మిజరబుల్ ఉంటాయి.
ఓకే.
సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అవతల వ్యక్తి మిమ్మల్ని విమర్శించినప్పుడు, తను న్యాచురల్గా మీతో బిహేవ్ చేసినప్పుడు, తన మనసులో ఉన్న భావాల్ని ఫ్రాంక్గా చెప్పినప్పుడు మీరు హర్ట్ అవుతున్నారు అనుకుంటే అతనిలో నిజాయితీ ఉందా, నిజం చెప్తున్నాడా అన్న కోణాన్ని తీసుకోవాలి తప్ప నన్ను హర్ట్ చేశాడు, నన్ను డిస్టర్బ్ చేశాడు, నన్ను నెగ్లెక్ట్ చేశాడు అనేటువంటి సొంత అంటే సెల్ఫ్ క్రియేటెడ్ థాట్స్ ఉంటారు. వీటిని తీసుకొచ్చి మీరు టేబుల్ మీద పెట్టి ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
ఓకే.
ఈ స్టేజ్కి రావడం చాలా కష్టము, వస్తే మాత్రం they are the best Valentines.
Thank you, thank you very much sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.